నేడు మహాశుభ శుక్రవారం పురస్కరించుకొని సామర్లకోట ఆర్సీఎం చర్చ్ పాస్టర్ అయిన రెవరెండ్ పీటర్ ఆధ్వర్యంలో సామర్లకోట స్టేషన్ సెంటర్ వద్ద గల రింగ్ సెంటర్ నుండి ఆర్సీఎం చర్చ్ వరకు గల ప్రధాన రహదారులలో యేసుక్రీస్తు శిలువ మోయడం ప్రారంభించినప్పటి నుండి శిలువపై మరణించేటి వరకు గల శ్రమలను వివరిస్తూ వివిధ సన్నివేశాలతో కూడిన ప్రదర్శనను ర్యాలీ రూపంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సన్నివేశంలో అధిక సంఖ్యలో క్రైస్తవ సోదరులు, పట్టణ నాయకులు పాల్గొన్నారు.
కనుక ఆ నీతిమంతుని విషయమున నీవేమీ జోక్యం కలిగించుకొనవలదు అని పిలాతు భార్య పిలాతునకు వార్త పంపెను.
ఈ ఇద్దరిలో నన్నెవరిని విడుదల చేయవలెనని మీరందరూ కోరుచున్నారు?
బరబ్బాను విడుదల చేయుడు, బరబ్బాను విడుదల చేయుడు.
ఈ నజరేయుడైన యేసును నన్నేమి చేయమందురు?
సిలువ వేయుడు, సిలువ వేయుడు.
మీ రాజును మమ్ము సిలువ వేయమందురా?
మాకు సీజరు తప్ప వేరొక రాజు లేడు.
అట్లయినా ఈ యేసును నన్నేమి చేయమందురు?
సిలువ వేయుడు, సిలువ వేయుడు, చంపివేయుడు.
ఈ నీతిమంతుని రక్త విషయమున నేను ఎటువంటి బాధ్యుడను కాను. అది మీరే చూసుకొనవలెను.
ఆయన రక్తము మాపై, మా బిడ్డలపై పడునుగాక.
అప్పుడు పిలాతు బరబ్బాను విడుదల చేసి,
విడుదల! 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 విడుదల!
అప్పుడు సైనికులు తిరిగి ముండ్ల కిరీటం అల్లి ఆయన శిరముపై పెట్టిరి. కుడి చేతిలో వెదురుకోలను ఉంచిరి. మరియు ఆయన ముందు మోకరిల్లి, "యూదుల రాజా, నీకు జయము" అని అవహేళన చేసిరి. ఆ సైనికులు ఆయన చేతిలోని వెదురుకోలను తీసుకొని తలపై మోదిరి. పిదప ఎర్రని అంగిని తీసివేసి ఆయన వస్త్రములను ఆయనకు ధరింపచేసి సిలువ వేయుటకు తీసుకుని పోయిరి.
యేసునాథుడు రాతి స్తంభమున పొందిన దెబ్బల వలన ముండ్ల కిరీటము ధరింపబడిన వెనుక సిలువలో మరణం పొందుటను పిలాతు ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే మహిమ కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి.
కూడా రెండు రావాలి.
అధికార దండనకు దేవుని ప్రియమైన నీవేమి చేసితివి మరణము.
నా యేసయ్యా, చివరి రక్త బిందువు లేకుండా నా కోసమే కార్చినావు. చివరి రక్త బిందువు లేకుండా నా కోసమే కార్చినావు. అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణించిన విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని దయవల్ల సమాధానమందు విశ్రమింతురుగాక.
ఆమేన్.
నా యేసుకు ముళ్ళ కిరీటం, భుజములపై సిలువ భారం, భుజములపై సిలువ భారం, అడుగడుగున రక్త బిందువులే, అణు అణువున కొరడ దెబ్బలే. అడుగడుగున రక్త బిందువులే, అణు అణువున కొరడ దెబ్బలే. కలువరిలోన నీ రూపమే నలిగిపోయెను నా యేసయ్యా. కలువరిలోన నీ రూప
ఘోర పాపములు మోపిరిగా మెండుగా నిన్ను దోషిగా నిలిపిరి. కపటముతో.
కరుణామయా దేవా.
రెండవ స్థలం, యేసునాథుడు సిలువను మోయుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసునాథుడు తన భుజముల మీద సిలువను మోసుకుని పో సమయమున నన్ను తలంచి తాను పొందబో పాటులను, మరణమును నా కొరకై తమ పితకు యేసునాథుడు తన భుజముల మీద సిలువను మోసుకుని పో సమయమున నన్ను తలంచి తాను పొందబో పాటులను, మరణమును నా కొరకై తమ పితకు అప్పగింపబడుటను ధ్యానించుదముగాక. ఆయన శరీరం నుండి రక్తము ప్రవాహముగా పారినప్పుడు కొందరు స్త్రీలు ఆయన పరితాపకరమగు స్థితిని చూచి కనికరపడి ఏడ్చిరి. అప్పుడు యేసునాథుడు వారిని ఊరడించుచు,
యెరూషలేము కుమార్తెలారా
అని మందలించుటను ధ్యానించుదముగాక.
ప్రార్థించుదాము. నా రక్షకుడైన జేసువా, మీకు విరుద్ధముగా నేను కట్టుకునిన ద్రోహముల నిమిత్తము దుఃఖించుచున్నాను. నన్ను ఇంతగా ప్రేమించిన మీకు నా పాపముల చేత రప్పించిన స్థితిని చూచి చింతించుచున్నాను. నరక వేదనల భయము వలన నాకు కలుగు దుఃఖముల కన్నా మీ ఎడల గల ప్రేమ వలన నాకు అధిక దుఃఖము కలుగుచున్నది. ఆమేన్.
పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకే.
మరణించిన విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని దయవల్ల సమాధానమందు విశ్రమింతురుగాక.
ఆమేన్.
ఈ ప్రాణత్యాగము. కలువరి పయనం, కలువరి పయనం, ఈ కలువరి పయనం ఎవరి ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము. ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? మోయలేని రాళ్ళతో, మోపుపైన ఉమ్ములతో, నడవలేని నడకలతో కనపడుతూ పోయావా?
మట్టితనముగా పీకివేసి వస్త్రములతో మాంసమును పేరుకొని వచ్చుట వలన యేసు పడిన కఠోర వేదనలను ధ్యానించదముగాక.
ప్రార్థించుదము. నా రక్షకుడైన జేసువా, ఈ సమయమందు మీరు మీ శరీరమంతటా పడిన బాధను చూచి నేను శరీర సుఖములను వెతకక ఉండుటకును నిర్మోహత్వమునకు విరుద్ధమైన పాపములను చేయక ఉండుటకును సహాయం చేయండి. అంతటికన్నా మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించినట్లు దయచేయండి. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడును గాక.
మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనటువంటి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకే మహిమ కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణించిన విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని దయ వల్ల సమాధానమందు విశ్రమింతురుగాక. ఆమేన్.
ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? మోయలేని మ్రానుతో, మోము పైన ఉమ్ములతో, నడువలేని నడకలతో తడబడుతూ పోయావా? సోలివాలి పోయావా? ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగం? ఎవరి
11వ స్థలం. యేసునాథ స్వామి సిలువలో కొట్టబడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
ఏ ఉండు, మైక్ ఎడుతున్నాడా?
యేసు పాతకులు ఇనుప చీలల చేత ఆయనను సిలువ మీద కొట్టి, దానిని నాటి అవమానకరమైన ఈ మ్రాని మీద ఆయనను మహావేదనతో చావ విడిచుటను ధ్యానించుదుముగాక.
ప్రార్థించుదము. నా రక్షకుడైన జేసువా, నా హృదయమును మీ తిరుపాదములకు అంటగొట్టి అది ఎన్నిటికి మిమ్ము విడవకుండా ఉండుటకు నిరంతరం మీ పాదములు కాచుకుని ఉండచేయండి. నాకన్నా అధికముగా మిమ్ము ప్రేమించుచున్నాను. మీకు ద్రోహం చేసినందుకు నిండు మనసుతో దుఃఖపడుచున్నాను. ఆమెన్.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు
నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణించిన ఆత్మలు సర్వేశ్వరుని దయ వల్ల సమాధానమందు విశ్రమింతురుగాక. ఆమేన్.